యేసు ప్రభు వారు పలికినటువంటి మొదటి మాటను మనం చూద్దాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనాన్ని. యేసు తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించమని చెప్పెను. దేవుడు తన యొక్క పరిశుద్ధ మాట మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. గట్టిగా చెప్దామా? హల్లెలూయా. యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి మొదటి పాట ఏమండి, ఆయన క్షమా గుణము కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. ఆయన మొదట తన యొక్క ఎందుకు ఆయన ఆ మాట పలుకుతున్నారంటే, మానవులను ఆయన ఎంతగా ప్రేమిస్తున్నారో ఈ మాటలో మనకు కనబడుతుంది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రేమ అన్నిటిని కూడా ఏం చేస్తుందంట? సహిస్తున్న విధంగా ఉంది. ఏం చేస్తుందండి? ఎవరైతే ప్రేమిస్తారో, ప్రేమిస్తున్న ప్రతి వారిలో కూడా ఎదుటివారి యొక్క జీవితము ఎలాగున్నప్పటికీ కూడా ఆ ప్రేమను బట్టి ప్రతి విషయంలో కూడా వారు ఏం చేస్తారు తెలుసా? క్షమించి సహించే వారు ఉంటారు. అవును కదండి? మనము మనకు కలిగినటువంటి బిడ్డలు ఉంటూ ఉన్నారు. వారు ఎన్నోసార్లు ఎన్నో తప్పులు చేస్తుంటారు, ఎన్నోసార్లు మా యొక్క మాటను వారు తిరస్కరిస్తూ ఉంటారు. అంత మాత్రాన్ని మన బిడ్డలను మనం ఏం చేస్తాం? ఉన్నారండి ఇక్కడే? ఏమన్నా ఏం చేస్తాం? వీడిని ఎందుకన్నా వాడిని వదిలిపెట్టడం అయితే జరగదు. మన బిడ్డలను మనం ప్రేమిస్తాము గనుక వారు ఎన్ని తప్పులు చేసినా, వారు ఎంత గాయపరిచినా, ఎంత మనల్ని బాధ పెట్టినప్పటికీ కూడా వారిని మనము క్షమించే వారిగా ఉంటాం. ఆ రీతిగా యేసయ్య నిన్ను నన్ను కూడా ఈ లోకంలో ఆయన యొక్క చిత్తమును బట్టి కలగచేయబడిన ప్రతి వాడిని కూడా ఆయన ప్రేమించాడు గనుక కలువరి శిలువలో వేదన పడుతూ, కలువరి శిలువలో ఏమంటే ఎంతగానో నలిగిపోతూ ఆయన చెప్తున్నటువంటి బలమైనటువంటి మాట, చాలా శక్తి కలిగినటువంటి మాట ఏంటంటే, ఆయన ప్రతి వారిని కూడా ఏం చేస్తున్నాడట? ఏం చేస్తున్నాడు చెప్పాలి? క్షమిస్తున్నటువంటి వాడు ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు క్షమిస్తున్నాడంటే గనక దేవుని యొక్క మాటను మనం చూస్తే గనక రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం చూస్తే గనక ఒక చక్కని మాట రాయబడి ఉన్నది. నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని, క్రీస్తు మహిమను కనుపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకున్నట్లు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారికి మనోనేత్రములకు గుడ్డితనము కలుగు చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా రెండు చేతుల పైకి అందరు గట్టిగా చెప్దాం హల్లెలూయా. ఆయన శిలువలో ఇంత బలమైనటువంటి మాట ఎందుకు చెప్తూ ప్రతి వారిని కూడా క్షమిస్తున్నాడంటే, ఆయన ఎదుట ఉంచబడిన ప్రతి వానవునికి ప్రతి వానికి కూడా ఏమండి ఏమండి అపవాది ఏం కలుగు చేస్తుందంట?
గుడ్డితనాన్ని కలుగు చేస్తుంది. ఏం కలుగు చేసింది చెప్పాలి? ఏం కలుగు చేసింది? అందరూ చెప్పాలి. ఏం కలుగు చేసింది? గుడ్డితనాన్ని కలుగు చేసింది. ఆయన శరీరధారిగా ప్రతి వాని కొరకు మరణించడానికి వచ్చినటువంటి యేసును ఆయన వారు వారు ఏం చేయలేకపోతున్నారు అంటే చూడలేకపోతున్నారు. ఆయన ప్రేమను చూడలేకపోతున్నారు, ఆయన ప్రభావాన్ని చూడలేకపోతున్నారు, ఆయనకు ఉన్నతమైనటువంటి భాగ్యాన్ని వారు చూడలేకపోతున్నారు. కనుక అపవాది కలగ చేయబడినటువంటి గుడ్డితనమును బట్టి అక్కడున్న ప్రతి వాడు కూడా ఏం చేయాలని ఏం చేయాలని ఆలోచిస్తున్నారంటే ఆయనను సిలువ వేసి సిలువలో ఆయనను మరణించాలని ప్రతి వారు కూడా తలపడుతున్నటువంటి వారు ఉన్నారు. వారి యొక్క గుడ్డితనమును బట్టి ఏం చూడలేకపోతున్నారంటే క్రీస్తు యొక్క మహిమైశ్వర్యాన్ని చూడలేకపోతున్నారు. ఏం చూడలేకపోతున్నారండి? క్రీస్తు యొక్క స్వారూప్యమును వారు చూడలేకపోతున్నారు. క్రీస్తు యొక్క స్వారూప్యంలో నుండి వస్తున్నటువంటి దేవుని యొక్క వెలుగును వారు గుర్తించలేకపోతున్నారు. గనుక ఏమండి, ఆయనను ఎంతగానో హింసిస్తూ, ఎంతగానో ఆయన గాయపరుస్తూ, ఎంతగానో అవమానపరుస్తున్న వారు ఉన్నారు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక ఏం చేస్తున్నాడట? క్షమిస్తున్నాడు. ప్రతివాడు కూడా ఎందుకు క్షమిస్తాడు? ప్రేమిస్తేనే క్షమిస్తాడు. ఏం చేస్తానంట? ప్రేమిస్తున్నాడు కనుక. సర్వలోక మానవులంతటినీ కూడా యేసయ్య ప్రేమించాడు కనుక ప్రేమించబడిన ప్రతి మానవుడు కూడా ఏం చేయబడ్డంటే క్షమించబడినటువంటి వాడిగా మనము చూస్తున్నాం. అయితే యేసు ప్రభు వారు ఎవరిని క్షమించాడు? ఈ లోకంలో యేసు ప్రభు వారు ఆయన యొక్క పరిచర్య చేస్తున్నప్పుడు ఏమండి, మనము దేవుని యొక్క వాక్యం చూస్తే గనుక ఆయన ప్రారంభము, పరిచర్య యొక్క ప్రారంభము, ఆయన చేయవలసిన కర్తవ్యం యొక్క ముగింపులో కూడా ఆయన చేస్తున్నటువంటి ప్రార్థన ఏంటో తెలుసా? క్షమించమని చెప్తున్నాడు. శిష్యులకు ప్రార్థన నేర్పిస్తున్నప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు? శిష్యులకు ఆయన ప్రార్థన నేర్పిస్తున్నప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు? మీ రుణస్తులను మీరు క్షమించిన ప్రకారము మీరు కూడా క్షమించబడతారని ఆయన పరిచర్య ప్రారంభంలో చెప్పిన మాట ఆయన పరిచర్య ముగింపులో, ఆయన చేయవలసిన కర్తవ్యము ముగింపులో కూడా ఆయన చేస్తున్నటువంటి ప్రార్థన కూడా అదే విధముగా మనకు కనబడుతుంది. అయితే ఈ లోకంలో ఆయన ఉన్నప్పుడు, ఆయన పరిచర్య చేస్తున్నప్పుడు ఆయన ఎవరిని క్షమిస్తున్నాడంటే దేవుని యొక్క వాక్యంలో రాయబడినటువంటి ఒక మాటను మనం చూద్దాం. లూకా సువార్త ఏడవ అధ్యాయము నలభై ఏడవ అధ్యాయము నలభై ఏడవ వచనము నలభై ఎనిమిదవ వచనంలో అక్కడ రాయబడినటువంటి వచనాన్ని మనం చూద్దాం. లూకా సువార్త ఏడవ అధ్యాయము నలభై ఏడు నలభై ఎనిమిది వచనాలు. ఆమె విస్తారముగా ఏం చేసిందంట? ప్రేమించింది కనుక ఆమె యొక్క విస్తారమైనటువంటి పాపములు క్షమించబడినవని. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. ఏమండి, ఎవరి యొక్క పాపములు ఆయన క్షమిస్తున్నాడంటే పాపాలు ఏం చేయలే? కప్పుకోవాలా ఒప్పుకోవాలా? మనం ఒప్పుకునే వారిగా ఉంటే గనక మన పాపములు ఈ యొక్క ఉదయకాలసులో కలువరి శిలువలో కార్చబడిన పరిశుద్ధమైన రక్తమును బట్టి ఏం చేయబడుతున్నాయి? క్షమించబడుతున్నాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ రోజున మనం క్షమించ మనము మన పాపమును బట్టి మనం క్షమించబడవలసిన వారిగా ఉండాలంటే దావీదు దేవుని సన్నిధానం ముందు చెప్తున్నటువంటి శాస్త్రమైనటువంటి మాటను ఒకసారి చూద్దాం. ఏమంటే కీర్తన పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చూస్తే గనుక దావీదు దేవుని పాదం ఎదుట మొర్రపెడుతున్నటువంటి ఒక శాస్త్రమైనటువంటి మాట పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము, తన పొరపాట్లు కనుగొనవాడు ఎవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చుము. దురభిమాన పాపములో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకము. దేవుని స్తోత్రం కలుగును గాక. రెండు చేతుల పైకి గట్టి దేవుని స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నాతో కలిసి మాట చెప్పండి. నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషుగా తీర్చుము, నన్ను నిర్దోషముగా తీర్చుము. ఏం చేస్తున్నాడట? నేను రహస్యముగా ఎవరికీ తెలియకుండా చేసిన పాపములు, నా తల్లిదండ్రులకి చే తెలియ తెలియకుండా చేసిన పాపములు, నా సంఘమునకు తెలియకుండా చేసిన పాపములు, నా సేవకుడికి తెలియకుండా చేసిన పాపములు బట్టి నేను దేవా నీ ఎదుట నీ నేను దోషిగా నిలబడకుండా నిర్దోషంగా నిలబడాలంటే నా పాపములు ఏం చేయమంటున్నాడు తెలుసా? క్షమించమని ఒప్పుకున్న వాడుగా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ యొక్క ఉదయకాలంలో ఆనాడు పాపాత్మురాలు స్త్రీ ఎలా ఒప్పుకుందో దావీదు అలాంటి ఆత్మీయమైనటువంటి తీర్మానంతో దేవుని ఎదుట ఒప్పుకుంటున్నాడు గనుక తాను చేసిన రహస్యమైన పాపమును బట్టి దేవుని ఎదుట ఎలా నిలబడుతున్నాడో తెలుసా? ఒప్పుకొనుడు ద్వారా నిర్దోషిగా నిలబడడానికి దేవుడు కృప చూపుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పాలి, ఏ ఏం చేయాలి మనము? దేవుని ఎదుట ఒప్పుకునే వారు ఉండాలి. ఆయన సిలువలో ఆయన ఏం చేస్తాడంటే ప్రతి వారిని కూడా ఏం చేస్తున్నాడు తెలుసా? క్షమించేవాడిగా ఉన్నాడు. చెప్పాలి, ఏం చేస్తున్నాడట? ఎందుకు క్షమిస్తున్నాడంటే నిన్ను నన్ను ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? ప్రేమిస్తున్నాడు. తల్లి యొక్క ప్రేమ కపటంగా ఉండొచ్చు, తండ్రి యొక్క ప్రేమ కపటంగా ఉండొచ్చు, బంధువుల యొక్క కుటుంబం యొక్క ప్రేమ కపటంగా ఉండొచ్చు. కానీ నీ కొరకు నా కొరకు ప్రాణము పెట్టిన యేసయ్య శాశ్వతమైన ప్రేమతో, నిష్కపటమైనటువంటి ప్రేమతో నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నువ్వు ఆయనను బాధ పెట్టిన, ఆయన అవమానపరిచిన, ఆయన సన్నిధికి నువ్వు దూరమైనప్పటికీ కూడా ఆయన బలమైనటువంటి ప్రేమతో, శాశ్వతమైన ప్రేమతో ఈ ఉదయకాల సమయంలో ప్రేమించాడు గనక నేటికి నీవు నేను కూడా సజీవులుగా ఉండి దేవుని ఆరాధించే భాగ్యం ఇచ్చిన దేవాతి దేవునికి దేవుని స్తోత్రం చెప్దామా?
గట్టిగా హల్లెలూయా. ఈ యొక్క సంవత్సరాల్లో గడిచిన సంవత్సరంలో ఉన్నవారు ఈ యొక్క సంవత్సరంలో లేని వారు చాలా మంది ఉన్నారు. ఈ సంవత్సరంలో ఉన్నవారు వచ్చే సంవత్సరంలో లేని వారు చాలా మంది ఉండబోతున్నారు. కానీ ఈ యొక్క అమూల్యమైన సమయము దేవుడు నీకు నాకు ఇచ్చాడంటే నిన్ను నన్ను కూడా యేసు ఏం చేస్తున్నాడు తెలుసా? ప్రేమించి క్షమిస్తున్నాడు. ఎందుకంటే క్షమించబడి నీవు ఇతరులను క్షమించేవాడిగా ఉండాలని, నీవు ఎవరి పట్ల నీవు ఎవరి పట్ల ద్వేషం కలిగిన వాడు ఉన్నావో, ఎవరి పట్ల కోపం కలిగిన వాడు ఉన్నావో, ఎవరి పట్ల నీవు దూరముగా ఉన్నావో వారిని క్షమించి దేవుని ప్రేమను అనుభవించడానికి దేవుడిని జ్ఞాపకం చేసుకున్నాడు కనుక క్షమించి ఆయన పాదం ఎదుట నిన్ను నన్ను కూడా పెడుతున్నటువంటి వారిగా ఉన్నాడని మనం గ్రహించవలసిన వారు ఉన్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసయ్య చూపిన మాదిరిని బట్టి మనము ఎవరిని క్షమించాలి అని మనం ఆలోచన చేస్తే దేవుని యొక్క వాక్యంలో రాయబడింది చూడండి. కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనము. కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం చూస్తే గనక ఆయన చూపిన మాదిరికరమైన స్థితిని బట్టి మనము కూడా క్షమించగల క్షమించే వారమే ఉన్నాం గనక మనం ఎవరిని క్షమించాలి చూడండి. ఆ పన్నెండవ వచనం కానీ చూద్దాం. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులను ప్రియులనై ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలి మనసును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకునుడి. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఎడల ఒకరినొకడు సహించుకు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభు మిమ్మల్ని క్షమించి ఉన్నలాగున మీరును క్షమించుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనము ఎవరిని క్షమించాలంటే గనక ఎవడైతే నిన్ను హాని చేశాడో, ఎవడైతే నిన్ను గాయపరిచాడో, ఎవడైతే నిన్ను నిందించాడో, ఎవడైతే నిన్ను అవమానపరిచాడో, ఎవడైతే నిన్ను గాయపరిచాడో వారిని నీవు ఏం చేయాలట? క్షమించాలి. హలో, ఉన్నారా? ఉన్నారండి. మనం ఎవరిని క్షమించాలట? మనలను ఎవరైతే హాని చేశారో, అక్కడ రాయబడింది కదా, రాయబడింది లేదా చూడండి. ఎవడైనను తనకు హాని చేసినని అనుకున్న ఎడల ఒకరినొకడు సహించుకొని ఒకరినొకరు ఏం చేయాలట? క్షమించుకోవాలి. చెప్పాలి, ఏం చేయాలట? ఇప్పుడు చెప్పండి, మనం ఎవరిని క్షమించాలి? అందరూ చెప్పాలి, ఎవరిని క్షమించాలి? మనకు ఎవడైతే హాని చేస్తున్నాడో, ఎవడైతే పడగొట్టాలని చూస్తున్నాడో, ఎవడైతే మనల్ని బాధపట్టాలని చూస్తున్నాడో, ఎవడైతే మనం తృణీకరించాలని చూస్తున్నాడో వారిని మనం ఏం చేయాలి తెలుసా? క్షమించే ఉన్నాం. అయితే మనం ఎలా క్షమించాలంటే దేవుని యొక్క వాక్యంలో రాయబడింది, దయా హృదయము కలిగిన, కరుణా హృదయము కలిగిన వారిగా. ఎలా అట?
దయ కలిగి కరుణా హృదయము కలిగిన వారిగా క్రీస్తు నిన్ను నిన్ను ఎలా అయితే క్షమించాడో నీవు మన వారిని ఏం చేయాలట? క్షమించేవాడు ఉండాలి. ఈ రోజున నీలో కపటముతో ఏదో నామకార్థంగా ఏదో పైకి కపటమైనటువంటి పెదలతో మాట్లాడి క్షమించానని నీ హృదయ అంతరంగములో కనుక కోపం పెట్టుకుని, ద్వేషం పెట్టుకుని, ఏమంటే కక్షలు పెట్టుకుని ఎదుటివాడిని క్షమించానని ఒప్పుకుంటే జాగ్రత్త. ఈ ఉదయకాలంలో నీవు నీవు కపటమైనటువంటి క్షమాపణ కలిగి ఉంటే దేవుని రాజ్యంలో నీవు నేను కూడా ఏం చేయలేము తెలుసా? చేర్చబడలేము. హలో, ఉన్నారా? మనం ఏం చేయకూడదట? కపటమైనటువంటి మనస్సుతో క్షమించకూడదు, నామకార్థంగా క్షమించకూడదు. ఎలా క్షమించాలంటే దయ కలిగి కరుణా హృదయులై. ఏ హృదయం అంట? కరుణ. ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు కలుగుతుంది మనకి కరుణ? ఏమంటే ఎప్పుడు కలుగుతుంది? ఆ? కరుణ ఎప్పుడు కలుగుతుంది తెలుసా? ఒక వ్యక్తి పట్ల చాలా జాలిగల హృదయము మనకు కలిగినప్పుడు కరుణ హృదయముతో మనం ఏం చేయగలుగుతాం తెలుసా? క్షమించగలిగిన వారుగా ఉంటాం. ఈ రోజున యేసయ్య లోకంలో ఉన్నప్పుడు పాపాత్మురాలు అనబడినటువంటి స్త్రీని క్షమించాడు. ఆయన క్షమా కలిగిన మారు మనసుతో మనం కూడా ఏం చేయాలి తెలుసా? మనల్ని ఎవడైతే హాని చేస్తాడో వాడిని మనము క్షమించేవాడు ఉండాలి. క్షమిస్తున్న ప్రతి వాడు కూడా ఎలాంటి హృదయంతో క్షమించాలంటే కరుణా హృదయముతో క్షమించాలి. నీవటువంటి వారిగా దేవుని రాజ్యమందు దేవుని రాజ్యమందు స్థిరమైన వారిగా ఉండగలిగినటువంటి భాగ్యము దేవుడు నీకు నాకు కూడా దయచేయునుగాక. ఈ కొద్ది మాటలు మనం వినుకుని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తల వంచి.